siddipet పట్టణంలోని గణేష్ నగర్లోని హనుమాన్ ఆలయంలో హనుమాన్ మాలాధారణ ఉత్సవాల్లో భాగంగా అఖండ హనుమాన్ చాలీసా సప్తపారాయణం నిర్వహించనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. వారం రోజుల పాటు హనుమాన్ చాలీసాను హనుమాన్ మాలాధారణ స్వాములు, హనుమాన్ మహిళా భక్తులు వారం రోజుల పాటు నిరంతరాయంగా పఠించడం జరుగుతుందని తెలిపారు. హనుమాన్ జయంతితో ఈ కార్యక్రమం ముగుస్తుందని అర్చకులు తెలిపారు. ప్రతిరోజు వెయ్యి మంది హనుమాన్ మాలాధారణ భక్తులకు అన్నప్రసాదం చేయడం జరుగుతుందన్నారు. ఆలయం రోజురోజుకు ఎంతో అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క కలియుగములో భగవన్నామ స్మరణతోనే అన్ని శుభాలు చేకూరుతాయి. నామ సంకీర్తనతోనే లోక కళ్యాణం జరుగుతుంది. గణేష్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రసన్నాంజనేయ స్వామి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు జరిగింది. ట్రస్ట్ ద్వారా స్వామివారి ఆలయం మీద శిఖరము, పక్క స్థలంలో శ్రీరామ కల్ శ్రీరామ భవనం, అన్నప్రసాద క్షేత్రము, నూతనంగా మొన్న శ్రీరామ కళ్యాణం మంటపం, ఇవన్నీ కూడా దినదినం కూడా అభివృద్ధి జరుగుతుంది. ఈ ఈ అన్నప్రసాద క్షేత్రంలో ఈ హనుమాన్ మాల ధారణ స్వాములు నిత్యం దాదాపు వెయ్యి మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నాము. స్వాములంతా కూడా విచ్చేసి భోజన ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఈ సంవత్సరం విశేషంగా హనుమాన్ మాల ఉత్సవం సందర్భంగా స్వామివారి సన్నిధిలో అఖండ హనుమాన్ చాలీసా సప్తాహం, సప్తాహం అంటే ఏడు రోజులు, అఖండం అంటే ఆగకుండా ఏడు రోజుల పాటు ప్రారంభించిన నాటి నుండి పూర్తి అయ్యే వరకు ఇరవై ఐదో తారీఖు శనివారం రోజున ఉదయం పది నలభై రెండు నిమిషాలకు ప్రారంభమైనటువంటి చాలీసా పారాయణము ఒకటో తారీఖు హనుమాన్ జయంతి శనివారం రోజున ఉదయం పది నలభై రెండు నిమిషాలకు ముగుస్తుంది.